ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. మరి ప్రత్యేకంగా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అంటే, ప్రస్తుతం మరి మతోన్మాదులు చేస్తున్న యొక్క ఆగడాలు మరికొన్ని వీడియోస్ మనకి సోషల్ మీడియాలో విచ్చలవిడిగా తిరుగుతున్నాయి కాబట్టి ఒకదాని గురించి మీ ముందు మాట్లాడడానికి వచ్చాను. ఒకసారి ఆ వీడియో ఏంటో చూడండి.
ఇంకా బలవంతంగా
రైట్, చూసారుగా ఫ్రెండ్స్, మరి ఇటువంటి భయంకరమైన పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ మతోన్మాదులు కానీ లేదంటే క్రైస్తవులు కానీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మతోన్మాదులు, ముఖ్యంగా నా hindu సోదరులకు సోదరులకు నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా ఒక సామాన్యమైన hindu కుటుంబంలో పుట్టి గనక ఉంటే ఇటువంటి ప్రవర్తన మీకు ఉండదు. కానీ మతోన్మాద బీజములతో పెంచిన తల్లిదండ్రులు లేదంటే ఈ యొక్క ఆర్ఎస్ఎస్ బజరంగ్ దల్లో వీటిని చూస్తూ ఫాలో అవుతున్న వారు ఈ విధంగా ప్రవర్తిస్తారు. ఒక క్రైస్తవ విశ్వాసం కలిగిన వ్యక్తి తాను ప్రకటిస్తున్న సువార్త నిమిత్తము సువార్త పరిచర్య చేసుకుంటూ ముందుకు వెళుతుంటే ఈ యొక్క మతోన్మాదులు ఆటంకపరిచి బొట్టు పెట్టుకుంటేనే వదిలేస్తామని చెబుతూ వారిని భయంకరంగా కొడుతున్నారు. వారిని దుర్భాషలు కూడా మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది కొన్ని విషయాలు ఉన్నాయి. ఒక హిందువుగా నువ్వు మీ అమ్మని గౌరవిస్తే ఎదుటివాడిని లంపెట్టి కొడకాని తిట్టవు కదా. అంటే హిందువుగా ఉన్న నీవు మతోన్మాదిగా మారితే మీ అమ్మ స్థానంలో వేరే వాడు అమ్మను పెట్టుకోవాల్సింది పోయి ఎదుటివాడి అమ్మను లం కొడక అని చెప్పి తిట్టడానికి మీరు తెగిస్తున్నారు, మీరు ఆ విధంగా దూషిస్తున్నారు అంటే స్త్రీ పట్ల మీకున్న గౌరవం కానీ లేదంటే వారిని చూసే విధానం కానీ ఏంటో అర్థమవుతుంది. అంటే మీ మతం, సంస్కృతి, సాంప్రదాయాలు దుర్భాషను ప్రోత్సహిస్తున్నాయని అర్థం. ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి హిందువులారా, మీరే ఆలోచన చేసుకోండి. కానీ అక్కడ తన్నులు తింటున్న క్రైస్తవులు, నిజమైన క్రైస్తవుడు, క్రీస్తు ప్రేమను పంచే క్రైస్తవుడు అలా తిట్టాడా అంటే తిట్టడు. ఎందుకంటే వాడు తల్లిని గౌరవించేవాడు, తల్లిని ప్రేమించేవాడు కాబట్టి. కానీ మీరు స్త్రీని పూజిస్తున్నామంటూనే స్త్రీని అపహాస్యంగా, అవమానకరంగా తిట్టే దౌర్భాగ్యులు మీరు. కాబట్టి ఏది ఉన్నతమైన సాంప్రదాయము లేదంటే సంస్కృతితో కూడిందో మీరు అర్థం చేసుకొని ట్రై చేయండి. sanatana dharmam అని గొప్పలు చెప్పుకోవడం కాదురా, రోడ్ల మీద తిరుగుతున్న గాలి ఎదవల్లాగా మాట్లాడుతూ sanatana dharmam గురించి గొప్పలు చెప్పుకుంటున్నారు. అరే sanatana dharmam గొప్పదైతే మీకు ఈ భూతులు ఎక్కడి నుంచి వచ్చినాయిరా అంటే, మీరు ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టుంటే ఖచ్చితంగా వారు చెప్పింది నేర్చుకుని మాట్లాడాలి. మరి మీ అమ్మ అబ్బలు మీకు ఆ విధంగా నేర్పించారా అంటే వారు అలా నేర్పించలేదు. మరి ఎక్కడ చూసి నేర్చుకున్నారు అంటే గాలికి పుట్టిన సన్నాసులు కొంతమంది ఉంటారు కదా, మతమౌఢ్యంలో నోటికొచ్చినట్టు మాట్లాడడం నేర్పించే దౌర్భాగ్యులు. అటువంటి గోండాగాల దగ్గర నుంచి మీరు ఇటువంటి అన్ని నేర్చుకున్నారన్నమాట. బొట్టు పెడితే వదిలేస్తాం అంటున్నారంటే ఒకడి యొక్క విశ్వాసాన్ని బలవంతంగా బొట్టు పెట్టించి మత మార్పిడి చేయడానికి ప్రయత్నం చేస్తుంది మీరా లేదంటే క్రైస్తవులా? అంటే బలవంతంగా బొట్టు పెట్టించి మీరు వాడిని వదిలిపెడదాం అనుకుంటున్నారు. కానీ వారి యొక్క బలమైన విశ్వాసం ఏంటో తెలుసా? జీవము కలిగిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే అని వారి యొక్క నమ్మకం. కాబట్టి మీరు నమ్ముకున్న దేవుళ్ళకు సంబంధించిన బొట్టు వారు పెట్టుకోరు. నీకంత దమ్ముంటే, నీకంత ధైర్యం ఉంటే, నీకంత సత్తా ఉంటే యేసు ప్రభువుని నమ్ముకోకుండా నువ్వు కూడా బతకరా. అంతేగాని నీ బొట్టు పెట్టుకోవడం వల్ల వాడు ఏది క్రైస్తవుడైన వాడు ఏదో నీ మతాన్ని గౌరవించేస్తున్నాడు నువ్వు అనుకుంటున్నావా? వాస్తవానికి వారు నీ మత విశ్వాసాలను గౌరవిస్తున్నారా లేదా అన్నది నీ ప్రవర్తనా విధానం మీద బేస్ అయి ఉంటది అనమాట. నువ్వు వాడి తల్లిని దూషిస్తే అవతల వాడు నీ తల్లిని దూషించలేడా? నువ్వు అవతల వాడి మతాన్ని దూషించినప్పుడు అవతల వాడు నీ మతాన్ని దూషించే అవకాశం లేదా? నువ్వు అవతల వాడిని పిడిగుద్దులు గుద్దుతున్నప్పుడు వాడు కూడా బిగిచ్చి నిన్ను గుద్దితే ఏంట్రా పరిస్థితి? ఈ భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ కలిసి గనక మీ మతోన్మాదులు గనక తిరగబడితే మీ మతోన్మాదుల పరిస్థితి ఏంటి?
సో ఎక్కడ క్రైస్తవులు అలా తిరగబడడం కదా, తిరగబడరు కాబట్టే మీకంత ధైర్యం. ఎస్, భారతదేశంలో మాత్రమే కాదు, నిజమైన క్రైస్తవుడు ఎక్కడా కూడా తిరగబడడు. సో my dear friends, క్రైస్తవ సమాజానికి కూడా నేను చెప్తున్నాను, ఇటువంటి పరిస్థితులు మారనే మారవు. కాబట్టి మీరు కొంత సామర్థ్యం కలిగిన యువతను తీసుకువెళ్ళండి, ప్రశ్నించగలిగిన వారిని తీసుకువెళ్ళండి. ఈ యొక్క చట్ట ప్రకారము చట్టంలో ఉన్న వారిని ఎవరెవరైతే ఉంటారో, రిటైర్డ్ ఆఫీసర్స్ లేకపోతే మందిరంలో ఎవరో ఒకళ్ళు ఉంటారు, వారిని కొంచెం పెద్ద వాళ్ళని తోడు తీసుకెళ్ళాలి సువార్త పరిచర్య నిమిత్తము ఖచ్చితంగా. అంతేగాని వాళ్ళ చేత తన్నులు తింటూ ఉండాల్సిన అవసరం ఏమి లేదు. సో ఇటువంటి పరిస్థితులు అయితే భారతదేశంలో మారవు. వీటిని అడ్డు పెట్టుకుని రాజకీయ వ్యవస్థలు, రాజకీయ నాయకులు ఏదో మార్పు రావాలి, ఏదో మార్పు రావాలంటే ఎక్కడ ఎవడిలో ఏ మార్పు రాదు. మార్పు రావాల్సింది నీలో నాలో మాత్రమే. క్రీస్తునందు బలమైన విశ్వాసము కలిగి అవసరమైతే మతోన్మాది ప్రశ్నించేదానికి ధీటుగా జవాబు చెప్పగలిగిన జ్ఞానము దేవుడు మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడాలి. ఇటువంటి నీచులు, ఈ యొక్క ఊర కుక్కలు బాగా చెలరేగుతాయి, బాగా చెలరేగుతాయి. ఈ ఊర కుక్కలకు భయపడి మనం స్వార్థ పరిచర్యను ఆపకూడదు. ఈ యొక్క ఊర కుక్కలు రోడ్డు నిండా ఉంటాయి కాబట్టి మరింతగా స్వార్థ పరిచర్య ఏ విధంగా చేస్తే, తెలివిగా పరిచర్య చేస్తే ప్రతి వీధి కుక్క ఇంట్లో కూడా మంచి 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 దేవుని చేత పట్టబడ్డానికి కొన్ని ఆత్మలు ఉన్నాయి. కొన్ని వీధి కుక్కలు ప్రతి ఇంటికి ఒక వీధి కుక్క ఉంటది అనుకుంటా. మతోన్మాదుల కుటుంబాలలో, అందరు కాదు, మతోన్మాద కుటుంబాల్లో ప్రతి ఇంటికి ఒక వీధి కుక్క ఉంటది. అయితే ప్రతి ఇంటిలో కూడా నశించిపోవడానికి దగ్గరగా ఉన్న ఆత్మల్లో కొంత పరితపన ఉంటది అన్నమాట, రక్షింపబడాలన్న పరితపన ఉంటది. అటువంటి ఆత్మలు దేవుడు మనకు అందిస్తాడు. సో ఖచ్చితంగా స్వార్థ పరిచర్య అనేది విస్తృతం చేయాలి, జ్ఞానయుక్తంగా పరిచర్య చేయండి. ఈ భూతులు మాట్లాడే ధర్మం, ఈ భూతులు మాట్లాడే సంస్కృతి సాంప్రదాయాలు ఏ మతం ప్రోత్సహిస్తుందో మీరే అర్థం చేసుకోండి. My dear Hindu friends, నువ్వు నిజమైన హిందువైతే నీ మతంలో ఉన్న గొప్పతనం చెప్పు. నువ్వు నిజమైన హిందువైతే నీ మతంలో ఉన్న ప్రేమను చూపించు. నువ్వు నిజమైన హిందువు గనకైతే అనేక మంది నీ మతాన్ని నమ్ముకోవాలంటే మాదిరిని చూపించు. నీవు మాదిరిని చూపించే దమ్ము నీకు లేనప్పుడు నువ్వు హిందూ ఏమవుతావురా? మతోన్మాది అవుతావు. ఎందుకో తెలుసా? ఇటువంటి ఊర కుక్కలను ప్రోత్సహించే మతం కాబట్టి. సో my dear friends, ఈ వీరి యొక్క హిందూ దేవుళ్ళను దేవతలను మనం ఏమనాల్సిన అవసరం లేదు. ఈ ఊర కుక్కలను తయారు చేస్తున్న ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. మీరు జాగ్రత్తగా ఉండండి, ప్రార్థనా పూర్వకంగా రండి. బయట ఎవడైతే మీ ఒంటి మీద చెయ్యేస్తాడో వాడి బతుకు మారిపోవడానికి మీరు సిద్ధపడి ప్రార్థన చేసుకుని రండి. వాడి బతుకులు మారిపోవాలి. అమ్మ, కనీసం అమ్మ, అక్క, చెల్లి ఉంటున్న సభ్యత సంస్కారం లేని ఈ దౌర్భాగ్యకరమైన వీడి సాంప్రదాయం హిందూ సాంప్రదాయం కాదండి, అది వీడి సాంప్రదాయం. ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళ సాంప్రదాయం, ఈ బజరంగ్ దళ్ వాళ్ళ సాంప్రదాయం. ఈ యొక్క సాంప్రదాయాలను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గమనించండి.
ఉన్నతమైన మత విలువలు కలిగి ఏదైతే కనిపిస్తుందో, ఉన్నతమైన ప్రేమను పంచడానికి ఏదైతే మీకు కనిపిస్తుందో, ఉన్నతమైన మాదిరిని చూపించగలిగేది ఏదైతే కనిపిస్తుందో మీరందరూ కూడా దాంట్లోకి ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇటువంటి వీడియోను చూసి మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ ఊర కుక్కలకు భయపడి మన సువార్త పరిచర్య ఏమీ ఆపేది లేదు. సిగ్గులేని పనికి మాలిన దౌర్భాగ్యులు వీరందరూ కూడా. ఖచ్చితంగా ఈ భారతదేశంలో ఒక చట్టం ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ చట్టాన్ని ఆశ్రయించండి. ఇటువంటి ఊర కుక్కల మీద కంప్లైంట్ పెట్టండి. ఇక్కడ ఎవరైనా సరే వీడియో తీసేవాళ్ళు ఇక్కడ ఏమవుతుందంటే ఏ ప్రాంతము ఏంటి అనేది దాని గురించి అవగాహన లేకుండా షేర్ చేయొద్దు. అది ఏ ప్రాంతము, వారి పేర్లు ఏంటి అనేది కనీసం ఏదన్నా కొంచెం అవగాహన ఉండి ఆ లొకేషన్ అనేది మీరు ఆ వీడియోలో ఉంచి షేర్ చేయడం అనేది చాలా ఉత్తమం అని నేను అనుకుంటున్నాను. ఇది మతోన్మాదులు షేర్ చేసిన వీడియో అనుకుంటున్నాను. సో ఇది ఖచ్చితంగా మన వాళ్ళు కనుక ఎవరైనా తీసి ఉంటే మంచిదే, లేదంటే ఈసారి కనుక ఇలాంటివి జరుగుతూ ఉంటే ఖచ్చితంగా చట్టాన్ని ఆశ్రయిద్దాము. మనం చట్టం ఏదైతే కల్పిస్తుందో మనకి అవకాశమో దాన్ని వినియోగించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. ఏ వీడియో షేర్ చేసినా సరే కనీసం అది ఎక్కడ, ఆ లొకేషన్ ఏంటి అని తెలుసుకుని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, అందరికీ వందనాలండి.